హలో అండి, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మనం కొరమేను చేపతో టేస్టీగా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ కొరమేను చేపతో కర్రీ చేసుకోవడం కోసం నేను ఒక కేజీన్నర వరకు చేప ముక్కలను తీసుకున్నానండి. ఈ చేప ముక్కలను ముందుగా ఉప్పు పసుపు వేసుకుని శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిని పెట్టుకుని అందులో ఎయిట్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని ప్యాన్ పై మూత పెట్టుకుంటే కరివేపాకు పైకి చిందకుండా ఉంటుందండి. కరివేపాకు వేగిన తర్వాత ఒక ఆరు చీలికల్లా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత నాలుగు మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలండి. అలానే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ ముందుగానే యాడ్ చేసుకోవడం వల్ల ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గుతాయి. ఉప్పు పసుపు ఈ ఉల్లిపాయ ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ప్యాన్ పై మూత పెట్టుకుని మీడియం టు లో ఫ్లేమ్లో ఈ ఉల్లిపాయలను లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. ఈ ఉల్లిపాయలు మగ్గేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి, లేదంటే ఉల్లిపాయలు అడుగు పట్టేస్తాయండి. ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోయిన తర్వాత ఒక రెండు టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఒక హాఫ్ మినిట్ పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అలానే one and half tablespoon chilli పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. చిల్లీ పౌడర్ మీరు స్పైసీనెస్ తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. అలానే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకోవాలండి. ఈ చిల్లీ పౌడర్, ధనియాల పొడి, జీలకర్ర పొడి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. ఈ చేప ముక్కలకి ఈ మసాలా అంతా పట్టేలాగా జాగ్రత్తగా కలుపుకోవాలి. చేప ముక్కలను ఎక్కువ కలిపేసినట్లయితే విడిపోతాయండి. సో జాగ్రత్తగా మసాలా పట్టేట్టు పై పైన కలుపుకోవాలి. ఇప్పుడు ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. వాటర్ని వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లోకి పెట్టుకోవాలి. ఈ ప్యాన్ పై మూత పెట్టుకుని ఈ కర్రీని ఉడికించుకోవాలండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కర్రీ చక్కగా ఉడుకుతూ ఉంటుంది. ఈ కర్రీలో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ కర్రీని ఒకసారి కుదుపుతూ కలుపుకోవాలి. చేపల కూరని మనం ఉడికించుకునేటప్పుడు గరిటెతో కలుపుకున్న ఇలా ప్యాన్ని కదుపుతుంటే సరిపోతుందండి. ఈ గ్రేవీ అంతా దగ్గరగా అయ్యి ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం కర్రీని ఉడికించుకోవాలి. ఈ కర్రీ ఉడికేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే సరిపోతుందండి. గ్రేవీ ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసిందండి. ఇప్పుడు సాల్ట్, స్పైసీనెస్ సరిపోయింది లేదో ఒకసారి చెక్ చేసుకుని సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. గ్రేవీ చక్కగా చిక్కబడిపోయింది కదండి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని వేసుకుని కలుపుకోవాలి. గరం మసాలా పౌడర్ కొంచెం ఈ కర్రీకి పట్టేలాగా రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చివరిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం అండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన వంటిల్లు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సలహాలను, సూచనలను కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నాను.